అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా ఆయన స్మృతికి ఘనమైన నివాళులు అర్పించారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మెయిన్ బజార్లో ఉన్న శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు పట్టణ టీడీపీ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు, పట్టణ ప్రధాన కార్యదర్శి తిరుపతి సత్యనారాయణ, పచ్చిపులుసు ఆదిబాబు, కేదారిశెట్టి రవికుమార్, కొణిజేటి నారాయణ, కారుమూరు సత్యనారాయణ, వలివేటి సుబ్బారావు, కంగిపడ్డి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ఆయన ప్రాణత్యాగం చేసి రాష్ట్రాన్ని ఏర్పరచడానికి ముఖ్య కారకులైనటువంటి పొట్టి శ్రీరాములు గారిని మనం ఎప్పుడూ కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆత్మార్పణ దినోత్సవంగా దీన్ని ప్రకటించడం కూడా జరిగింది. అందరూ కూడా మన పొట్టి శ్రీరాములు గారిని మనం ఈరోజు ఈ రాష్ట్రం తెలుగు రాష్ట్రం ఏర్పడటానికి, తెలుగు వారికి ఒక రాష్ట్రం ఉండాలనే ఆయన ఆశయం ఆయన ప్రాణత్యాగంతో నెరవేరినటువంటి పరిస్థితి చాలా మనకు ఒక రకంగా బాధాకరమైనటువంటి విషయం. ఆయన దీనికి రాష్ట్రం ఏర్పడటానికి ఆయన ప్రాణత్యాగం చేయవలసినటువంటి పరిస్థితి ఆ రోజు ఉమ్మడి తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నటువంటి పరిస్థితుల్లో, అలాగే ఆయన ప్రాణం కోల్పోయినప్పుడు కూడా ఒకళ్ళిద్దరు రావడం తప్ప రానటువంటి పరిస్థితిలో ఆ రోజు ఘంటసాల గారు ఒక గేయం ద్వారాగా ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి లక్షలాదిగా కోట్లాదిగా జనం రోడ్డు మీదకి వచ్చి ఆ రోజు పోరాడినటువంటి పరిస్థితిలో అప్పుడు మనకి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిడదవోలు పట్టణంలో నిర్వహించినటువంటి ఆర్యవైశ్య సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.